ఒక దట్టమైన అడవిలో ఒక కాకి నివసించేది. అది ఎంతో తెలివైనది. ఒకరోజు దానికి దాహం వేయడంతో నీళ్ల కోసం అడవంతా తిరుగుతుంది. కానీ ఎక్కడా దానికి నీరు దొరకవు. అందుకు కాకి ఎంతో బాధపడుతుంది. అయినా గాని కాకి పట్టుదల విడవకుండా నీటి కోసం వెతుకుతూనే ఉంటుంది. కొంతసేపటికి కాకికి ఒక పెద్ద కుండ కనపడుతుంది. దాంతో అది దానిలోని నీరు త్రాగడానికి చూస్తుంది. కానీ నీరు కుండ అడుగు భాగంలో ఉండడంతో అది తాగలేకపోతుంది. కానీ పట్టుదల విడవకుండా దానిలోని నీరు త్రాగాలని ఆలోచిస్తుంది. అప్పుడే దానికి ఒక ఆలోచన రావడంతో దగ్గరలో ఉన్న చిన్న చిన్న రాళ్లను తీసుకుని వచ్చి ఒక్కొక్కటిగా వదులుతుంది కుండలో. దానితో కుండలోని నీరు పైదాకా వస్తాయి. అప్పుడు కాకి కుండలోని నీరు త్రాగి దాని దాహాన్ని తీర్చుకుంటుంది. నీతి: సహనం, తెలివితేటలు ఉంటే ఎటువంటి సమస్యలని అయినా అధిగమించవచ్చు. ఇటువంటి వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.